పౌష పౌర్ణిమ హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజును ధర్మాధీనంగా భావిస్తారు. పవిత్ర నదుల్లో స్నానం చేయడం, సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించడం, ప్రార్థనలు చేయడం, నిరాశ్రయులు మరియు నిస్సహాయ పేదలకు సహాయం చేయడం, ఈ అన్ని కార్యాలు మహాపుణ్యాన్ని ప్రసాదిస్తాయి. ఈ రోజున దాన ధర్మాలు చేయుట వలన పాపాలు నశించి వ్యక్తి పుణ్యఫలాన్ని పొందుతాడు. పౌష పౌర్ణిమ నాడు శ్రీ మహావిష్ణువు మరియు మహాలక్ష్మీదేవిని భక్తితో పూజించిన వారికి సంపద, శ్రేయస్సు లభిస్తుంది. వారి ఇంట్లో ఆనందం, శాంతి, సమృద్ధికి మార్గం విశాలమవుతుంది. మన శాశ్వత సంప్రదాయంలో శుభ తేదీల్లో దానం చేయడం అత్యంత పవిత్రమైన కార్యంగా భావించబడింది. దీనిని గురించి గోస్వామి తులసీదాస్ ఇలా చెప్పారు. తులసి పంచికే పియే ఘటే నా సరిత నీర్, దాన్ దియే దాన్ నా ఘటే జో సహాయ్ రఘువీర్. అర్థం, పక్షులు నీరు తాగితే నది నీటి మట్టం తగ్గదు. అలాగే దానం చేయడం వల్ల ఇంటి సంపద ఎప్పుడూ తగ్గదు. దానం చేస్తే ఇంట్లో ఎప్పుడూ దరిద్రం ఉండదు. ఇది శాస్త్రవాక్యం. ఈ పౌష పౌర్ణిమ శుభ సందర్భంగా ₹3000 విరాళంతో 100 మంది పేదలు, నిస్సహాయ వికలాంగ పిల్లలకు ఆహారం అందించవచ్చు. సేవలో భాగస్వాములవ్వండి. పుణ్యాన్ని పొందండి. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి.